ఇది కదా మూమెంట్, ఇది కదా అప్డేట్. నిజంగా ఈ అప్డేట్ విన్న తర్వాత రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అయితే ఎగిరి గంతులేస్తారు. అందులోనూ ఈ అప్డేట్ చెప్పింది స్వయానా మన రామ్ చరణ్ గారే. అదే మన మాస్ మూల విరాట్ పెద్ది సినిమాకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ అప్డేట్ అన్నమాట. త్వరలోనే ఈ సినిమాకి సంబంధించిన ఫస్ట్ సాంగ్ మన ముందుకైతే రాబోతుందంట. రామ్ చరణ్ గారు అసలు దీని గురించి ఏమని పోస్ట్ చేశారంటే, the maestro has captured the soul and emotion of Peddi like never before అని ఆయన అయితే పోస్ట్ అయితే పెట్టాడు. ఇంకా our first single is coming soon, stay tuned అని ఆయన అయితే పోస్ట్ అయితే వేశాడు. నాకు తెలిసి ఆ అమ్మవారి ఆశీస్సులతో దసరాకైతే ఖచ్చితంగా ఈ సాంగ్ అయితే మన ముందుకైతే వచ్చి తీరుద్ది. ఇక్కడ నా గట్ ఫీలింగ్ ఏంటంటే పెద్ది సినిమాలో ఎమోషన్స్ టు the core ఉంటాయి అనమాట. రామ్ చరణ్ గారు కూడా చెప్పింది అదే. ఈ పెద్ది సినిమాకి సంబంధించిన సోల్ ని కావచ్చు, ఆ ఎమోషన్ కావచ్చు, ఏఆర్ రెహమాన్ గారు బాగా అర్థం చేసుకుని దానికి తగినట్టుగానే సాంగ్స్ అయితే అందిస్తున్నాడు. కాబట్టి ఫ్యాన్స్ అయితే రెడీ అయిపోండి. బిగ్గెస్ట్ మాస్ ఫోక్ ఫెస్టివల్ అయితే మీ గురించి అయితే వెయిట్ చేస్తుంది, దొల్ల కొట్టేయటమే. ఇంకా నిన్నటితో మైసూర్ స్కెడ్యూల్ అయితే అయిపోయింది అనమాట. ఈ స్కెడ్యూల్ లో మనందరికీ తెలిసిందే, రామ్ చరణ్ గారి ఇంట్రడక్షన్ సాంగ్ అయితే వీళ్ళైతే షూట్ చేశారు. దాదాపు వెయ్యి మంది డాన్సర్లతో చాలా గ్రాండియర్ గా ఈ సాంగ్ అయితే షూట్ చేశారు. ఇది కూడా మంచి కిక్ ఇచ్చే పాట అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చిందంట. ఇంకా ఈ పెద్ది సినిమాకి సంబంధించిన next schedule September second week లో అయితే స్టార్ట్ అయింది. నాకు తెలిసి ఆ స్కెడ్యూల్ అవగానే ఈ పెద్ది సినిమాకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ అప్డేట్ అయితే మన దగ్గరికి అయితే వస్తుంది. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇంకా మనం ఇక్కడ ఒక మనిషి గురించి అయితే మాట్లాడుకోవాలి. ఇందాక రిలీజ్ అయిన పిక్ లో ఏఆర్ రెహమాన్ గారి పక్కన నవ్వుతూ ఏమీ తెలియనట్టుగా చేతులు కట్టుకుని అయితే నుంచున్నాడు కదా, is the main man అనమాట. నిజంగా ఎక్కడా మూమెంటం తగ్గకుండా ఫస్ట్ లుక్ రిలీజ్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆయన అయితే నిజంగా ఫ్యాన్స్ కావచ్చు, అటు న్యూట్రల్ ఆడియన్స్ కావచ్చు, రెగ్యులర్ గా అప్డేట్స్ అయితే ఇస్తున్నాడు అనమాట. ఏ ఒకేషన్ ని వదలట్లేదు, హైప్ ని డైల్యూట్ చేయట్లేదు. నిజంగా ఒక ప్లానింగ్, ఒక పద్ధతి అంటే ఇలా అయితే ఉండాలి. అంతే తప్ప మూడు నాలుగు సంవత్సరాలు అయితే తీసుకుని నాలుగు మూడు సినిమాలు తీసే విధంగా అయితే ఉండకూడదు. సీనియర్ డైరెక్టర్ అని రెస్పెక్ట్ ఇస్తే ఏం చేశారో ఒక డైరెక్టర్ మనందరికీ తెలిసిందే. నిజంగా నేనైతే ఈ పెద్ది ఫస్ట్ సింగిల్ కోసం అయితే చాలా బాగా వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే రామ్ చరణ్ గారి రిడెంప్షన్ అనమాట ఈ సినిమా. కాబట్టి మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.